హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటి అంటే సింపుల్ అండ్ ఈజీగా ట్రెడిషనల్ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను, చూసేయండి. ఇంతకీ రెసిపీ ఏంటి అంటే మామిడికాయ మటన్ అనమాట. ఈ మామిడికాయ మటన్ చేయడానికి ముందుగా ఏం చేయాలంటే, నేను నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తున్నాను. మీకు నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా మనమైతే ఇక్కడ రోల్ తీసుకోవాలండి. రోల్ తీసుకొని రోట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. రోల్ అవైలబుల్గా లేని వాళ్ళైతే మిక్సీలో అయితే ప్రిపేర్ చేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రోట్లో రుబ్బితే కర్రీకి అయితే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ అల్లం వెల్లుల్లి ప్రిపేర్ చేసుకున్నాను. ఆ తర్వాత నేను కొబ్బరి మసాలా కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ కొబ్బరి మసాలా కూడా నేను రోట్లో ప్రిపేర్ చేశానండి. కొబ్బరి మసాలా చేసుకోవడానికి రోట్లో అయితే కాల్చిన ఎండు కొబ్బరి, అలానే 5-6 లవంగాలు, అలానే 3 లేదా 4 యాలకులు కూడా వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలండి. ఇప్పుడు మసాలాలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. టైం లేక హడావిడిగా వంట చేసేసరికి చిన్న క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. మిస్ అయిన క్లిప్పింగ్ ఏంటి అంటే, స్టార్టింగ్లో స్టవ్ ఆన్ చేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోమని చెప్పాను కదా. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర అయితే వేసుకోవాలండి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని, అలానే కరివేపాకు కూడా వేసుకొని, అలానే 5 లేదా 6 ఉల్లిపాయలు తీసుకోండి. ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే గ్రేవీ అనేది అంత ఎక్కువ అయితే ప్రిపేర్ అవుతుంది. ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఇక్కడ ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న 3/4 కేజీ మటన్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 3/4 కేజీ తీసుకున్నాను. ఎప్పుడైనా సరే మనం మటన్ వేసిన వెంటనే ఉప్పు అనేది వేసుకోవాలండి. అప్పుడే మటన్ పీస్ అనేది మంచి టేస్టీగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. మనం ఇక్కడ ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాము. అది కూడా రోట్లో రుబ్బింది తీసుకున్నాం కాబట్టి టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుందండి. ఇక్కడ మనము పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఆ తర్వాత కారం అయితే యాడ్ చేసుకోవాలండి. 3 టేబుల్ స్పూన్ల కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. లేదు నాన్ వెజ్ కర్రీ కాబట్టి మాకు ఇంకొంచెం స్పైసీగా ఉంటే బాగుండు అనుకునే వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోండి కారం అయితే. అమ్మో అంత కారం తినలేము మేము, మా వల్ల కాదనుకున్న వాళ్ళు కొంచెం తగ్గించుకోండి. ఏదేమైనా సరే మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఈ విధంగా ప్రతి ముక్కకి కూడా మనం వేసుకున్న కారం అనేది పట్టేలా చూసుకోవాలండి. ఇప్పుడు మంటనైతే మీడియం ఫ్లేమ్లో కానీ లేదంటే లో ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకొని మూత పైన కొన్ని వాటర్ అయితే పోసుకొని కుక్ చేసుకోవాలండి. ఈ వాటర్ అనేది ఆవిరి రూపంలో కర్రీలోకి అయితే యాడ్ అయ్యి కర్రీ మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. మనకి కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలి అని అనుకుంటే మాత్రం మూత పైన కాగుతున్న వేడి నీటిని కర్రీలో వేసుకోవాలండి. లేదు మాకు రోస్ట్లా కావాలనుకుంటే వాటర్ అయితే కంప్లీట్గా కర్రీలోకి అయితే ఇంకిపోయేలాగా చూసుకుంటే చాలండి.
మూత మీద పోసిన వాటర్ సరిపోతే మళ్ళీ వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఇప్పుడు కర్రీ ఉడుకుతున్న టైంలో ఒక టమాటో తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. టమాటో వేసుకున్నాం కదా, నెక్స్ట్ వచ్చేసి మామిడికాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. మామిడికాయ ముక్కలు మనం ఇక్కడ 3/4 కేజీ మటన్ తీసుకున్నాం కాబట్టి ఒక మామిడికాయలో పావు వంతు మామిడికాయ ముక్కలు తీసుకోండి. అంటే ఒక మామిడికాయలో పావు వంతు కట్ చేసి సన్నని ముక్కలుగా తీసుకోండి, సరిపోతుంది. కర్రీ ఉడుకుతున్న టైంలో కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి మసాలా కూడా వేసుకొని అర టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ కర్రీలోకి మసాలా పొడి అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే టమాటోతో పాటు మనం ఇక్కడ మామిడికాయ ముక్కలు యాడ్ చేస్తున్నాము. మామిడికాయలు అనేది కొంచెం పులుపుని యాడ్ చేస్తుంది అనమాట కర్రీకి. మరీ ఎక్కువ పులుపుగా ఉన్నా కూడా కర్రీ అంత టేస్ట్గా ఉండదు కాబట్టి పులుపుని బ్యాలెన్స్ చేయడానికి మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు అయితే మంటను మీడియం ఫ్లేమ్లో కానీ లేదంటే లో ఫ్లేమ్లో కానీ పెట్టి ఉంచి కుక్ చేయండి. ఇక్కడ మనం గమనించినట్లయితే కర్రీ అంతా కూడా ఉడికి ఉడికి కర్రీ నుంచి ఆయిల్ అనేది తేలుతూ ఉంటుందండి. ఆయిల్ తేలిన 1 మినిట్ తర్వాత కర్రీ ఇంకొంచెం చిక్కబడుతుంది. కొబ్బరి వేసాం కాబట్టి కర్రీ అయితే చిక్కబడుతుందండి. వేడి వేడి అన్నంలోకైనా రోటీస్లోకైనా సూపర్ కాంబినేషన్ కర్రీ అండి. చూసారు కదండి ఎంతో రుచికరమైన మ్యాంగో మటన్ కర్రీని. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి. అలానే మరిన్ని మంచి వీడియోస్ కోసం, మంచి మంచి రెసిపీస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.